Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
నమస్తే సార్. అరే అటెళ్ళమ్మా, ముందుకెళ్ళు.
కింద ప్యూర్గా కింద మాత్రమే వేయండి. Welcome sir. Welcome sir.
ఎలక్షన్లో నరసరావుపేట నియోజకవర్గ అసెంబ్లీ ఎలక్షన్లో మన నరసరావుపేట అసెంబ్లీకు శాసనసభ్యులుగా ఎంపిక కాబడి మన గ్రామానికి, మన పాఠశాలకు ఫస్ట్ టైము ఇచ్చేసినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి మరియు ఈ పాఠశాలలో అంటే ఈ గ్రామంలో పుట్టి ఈ పాఠశాలలో ఒక బిల్డింగ్ బ్లాక్, ఆ బ్లాక్ నిర్మించి 15 సంవత్సరాలుగా, గత 15 సంవత్సరాలుగా పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి 3, 4, 5 తరగతుల విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేస్తున్నటువంటి కృష్ణవేణి విద్యా సంస్థల అధినేతటువంటి శ్రీ నాజరయ్య గారికి మరియు ఈ పాఠశాల స్థల దాతలు శ్రీ దామచర్ల శ్రీనివాసరావు గారికి, తర్వాత మన రొంపిచెర్ల మండల అభివృద్ధి అధికారి గారికి, అలానే మన మండల ఎంఈఓ గారు మరియు గ్రామ పెద్దలు, అభిమానులు, సార్ యొక్క అభిమానులు, పేరెంట్స్ అందరికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, నేను తెలియపోయినప్పటికీ సారు నాకు సుపరిచితమే. ఎందుకంటే సారు వాళ్ళ సిస్టరు చదలవాడ కృష్ణకుమారి గారు నేను కలిసి 7 years work చేశాము. ఎప్పుడు కూడా మేడము సార్ గురించి చెప్తూ ఉంటారు. ఆ చెప్పిన మీదట ఒకసారి మా పాప చిన్నప్పుడు కాలు ఫ్రాక్చర్ అయితే సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పుడు చూశాను సార్ని, ఎంత సౌమ్యులో అప్పుడు అర్థమైంది అనమాట. అలాంటి వ్యక్తి ఈ రోజున మన శాసనసభ సభ్యులుగా రావడం మన నియోజకవర్గ సభ్యులందరి యొక్క అదృష్టం. అందరూ ఒక్కసారి చప్పట్లతో సార్ని అభినందిస్తున్నాము. తర్వాత మరి ఈ ఊరు వాళ్ళు పెద్ద పెద్ద విద్యా సంస్థలు నడుపుతున్న నాజరయ్య గారు ఈ స్కూల్కి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ గుర్తు పెట్టుకొని చక్కగా ఈ ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా పోకుండా ప్రతి సంవత్సరం కూడాను ఈ పుస్తకాల పంపిణీ విధానం జరుగుతుంది. దానిలో భాగంగా విచ్చేసి ఉన్నారు. వారికి కూడా ఒకసారి అందరూ కూడా చప్పట్లతో ఆహ్వానిద్దాము. తర్వాత అది స్థలదాతలు ఎవరైనప్పటికీ స్థలదాతలు కానీ ఈ బ్లాక్ దాతలు అందరికీ కూడా మరొకసారి అందరూ కూడా క్లాస్ కొట్టండి అందరూ. మరి ఈ సంవత్సరం కూడా సార్ చేతుల మీదుగా ఈ బుక్స్ పంపిణీ జరగడం అనేది నాజరయ్య గారు వచ్చి వాళ్ళ అమ్మాయితో సహా, అమ్మాయి మనవరాలతో సహా వచ్చి ఇలా ఇవ్వడం అనేది అందరికీ కూడా సంతోషదాయకంగా ఉంది. మరి మాకన్నా కూడా ఈ వివరాలన్నీ కూడా మల్లయ్య మాస్టర్ చెప్పడానికి అన్ని చెప్పగలరు. ఒకసారి మల్లయ్య మాస్టారు స్టేజ్ దగ్గరకు వచ్చి మాట్లాడవలసిందిగా.
గౌరవనీయులు నరసరావుపేట ఎమ్మెల్యే గారు శ్రీ అరవింద బాబు గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి పుస్తకాలు ఇస్తున్నటువంటి కృష్ణవేణి విద్యా సంస్థల నర్సరీ మాస్టర్ గారికి, రొంపిచర్ల మండల ఎంఈఓ గారికి, ఎండిఓ గారికి, పాఠశాల హెచ్ఎం గారికి, పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులు ఆశీస్సులు. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని నర్సరీ మాస్టర్ గారు గత 10 సంవత్సరాల నుంచి మన గ్రామంలో కొనసాగిస్తూ ఉన్నారు. సారు మన ముందు తరాలకు కానీ మా తరంలో కానీ చాలా ఆదర్శనీయులు. ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి నాసరీ మాస్టర్ గారికి స్కూల్ తరఫున, విద్యార్థుల తరఫున ధన్యవాదాలు. గ్రామంలో గ్రామంలో ధనవంతులు చాలా మంది ఉన్నారు, మన గ్రామంలో శ్రీమంతులు కొందరే ఉన్నారు. ఆ శ్రీమంతుల్లో మన సార్ ఒకళ్ళు. అట్లాగే మన స్కూల్కి ఏం కావాలన్నా మన పాఠశాల చదువుకున్నటువంటి విద్యార్థులు అనేక మంది గవర్నమెంట్తో పని లేకుండా సొంత నిధులు వెచ్చించి ఉన్నారు. కాపినేని శ్రీరామకృష్ణ గారు వాటర్ ట్యాంక్, రన్నింగ్ వాటర్ ఏర్పాటు చేసి ఉన్నారు. గంగూరి పిచ్చయ్య గారు ఈ స్కూల్కి పునాది వేసి ఉన్నారు, స్థలాన్ని ఇచ్చి ఉన్నారు. తర్వాత వారి యొక్క ఆచారాన్ని వాళ్ళ మనవడైనటువంటి శ్రీనివాసరావు గారు కంటిన్యూ చేస్తూ పాఠశాలకి ఎప్పుడు ఏది అవసరమైనా నేనున్నానని మనకి చాలా హెల్ప్ చేశారు. బీరువాలు కానీ, ప్రింటర్ కానీ, కంప్యూటర్ కానీ ఏది కావాలంటే అది. ఆగస్టు 15 మనకి ఏ నిధులతో సంబంధం లేదు. గ్రామంలోని ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ వాళ్ళ సొంత నిధులతోనే ఏర్పాటు చేస్తున్నారు. నాడు నేడు మండలంలో ఈ స్కూల్ జరగలేదు, కానీ నాడు నేడుని గ్రామంలో ఉన్న మన ఓల్డ్ స్టూడెంట్స్ చాలా వరకు చేయించారు. రన్నింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ చాలా ఏర్పాటు చేశారు. ఇటువంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి పూర్వ విద్యార్థులందరికీ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను చెప్పాం. పిల్లలందరూ వచ్చేసి మా దగ్గరకు వచ్చేసి, సార్ రేపు మా పెదనాన్న వస్తున్నాడు, మా తాతయ్య వస్తున్నాడు అని చెబుతున్నారు. అరే మీరు రండి చక్కగా రెడీ అయ్యి అంటే పిల్లలందరూ అన్నారు, సార్ ఇక్కడ ఇంటికాడ కాదు సార్, పెదనాన్న తాతయ్య అన్న ఎవరో కాదు సార్, మా ఎమ్మెల్యే గారు అరవింద బాబు గారు సార్ అని నిన్న విద్యార్థులు చెప్తే నేను ఆశ్చర్యపోయా. సారు చిన్న పిల్లలతో ఎంత ఇన్వాల్వ్ అయిపోయారో అక్కడ అర్థమవుతుంది. కనీసం వాళ్ళలో ఎవరికి ఓటట్టుకోలేదు, వాళ్ళకి ఏం తెలియదు. కానీ సారు చిన్న పిల్లల హృదయాల్లోకి చొచ్చుకొని పోయారు. ఎక్కడ పిల్లలు కనబడ్డా పెన్నులు ఇవ్వటం కానీ, స్వీట్స్ ఇవ్వటం కానీ సారు చాలా ఎంతంటే మనకి నిజమైన ప్రేమ చూపించగలిగేది ఒక తల్లి మాత్రమే. తల్లి అన్కండిషనల్ లవ్ అన్నమాట. అట్లాంటి ప్రేమను చూపించే వ్యక్తి మన ఎమ్మెల్యే గారు మనకి రావటం చాలా అదృష్టం. ఎందుకంటే సార్ అతీతంగా కులాలకి మతాలకి అతీతంగా పనిచేసే వ్యక్తి. ఈ మధ్య సార్ అందరి వాడు అని చెప్పడానికి ఎంత చెప్పినా తక్కువే సార్ గురించి. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన గ్రామస్తులకి, పెద్దలకి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఎంఈఓ గారు.
నమస్కారం అండి అందరికీ. మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ
శ్రీ నాజరయ్య గారిని మాట్లాడవలసిందిగా.
ఈనాటి మన ముఖ్య అతిథి మన అందరి వాడు మన అరవింద బాబు గారికి ఈ చిన్న కార్యక్రమం చెప్పగానే కూడా పిల్లలతోటి గడిపితే ఆ ఆనందమే వేరు అనే కోణంతో ఇక్కడికి రావడానికి అంగీకరించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు. వేదిక మీద ఉన్నటువంటి ఎంఈఓ గారు, ఎంపీడీఓ గారు, హెచ్ఎం గారు, మా మిత్రుడు జగ్గయ్య, ఇంకా మిగతా పెద్దలందరికీ నమస్కారం. ఈ ఆనవాయితీ గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. నేనే కాదు, నా బోటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు మన ఊళ్ళో. స్కూల్కి ఏది అవసరం అని అడిగినా కానీ ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళడమే మనం చేయాల్సినటువంటి వల్ల. కాబట్టి దాతలు ఎప్పుడూ ఉన్నారు కాబట్టి వారి సేవలను వినియోగించుకొని మన ఊరి పిల్లలు మన దేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా మంచి స్థానాల్లో స్థిరపడితే వాళ్ళ అమ్మా నాన్నలకు వచ్చేటటువంటి ఆనందమే వేరుగా ఉంటుంది. కాబట్టి ఈ పిల్లలు వాళ్ళ కుటుంబ నేపథ్యం కానీ కుల నేపథ్యం కానీ వాళ్ళు ఎదగడానికి ఎటువంటి ఆటంకం కాదు ఎప్పుడు కూడా. కేవలం మీ ప్రతిభ, మీరు బాగా చదవండి, చదివితే కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మన అరవింద్ బాబు గారే. గత 5 ఏళ్లలో మీరు చూస్తే అసలు ఆయన తిరగని ఊరు కానీ తిరగని పల్లె కానీ లేదు. నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే టాప్ 20-25లోనే డాక్టర్ గారు ఉంటారు. అంత ఉన్నత స్థాయిలో కష్టపడ్డారు కాబట్టే ఎవరు ఊహించనంత భారీ మెజార్టీతో గెలిచారు. ఆయన మనసు కూడా చాలా మంచిది. మనం ఏదైనా కోరిక కోరుకుని ఆయన దగ్గరికి వెళ్తే ఆయన పరిధిలో తప్పకుండా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణ చూశాను. గత 30 రోజులే మన ప్రభుత్వం వచ్చి 30 రోజులే. ఈ 30 రోజుల్లోనే మన అరవింద్ బాబు గారు లీడర్ ఉన్నారు, కెప్టెన్ చంద్రబాబు గారు. ఆయన నిద్రపోరు, పక్కలు నిద్రపోలేరు. అట్లా ఎప్పుడు ప్రజాసేవ అనే తపన తప్ప వేరేది లేదు. అటువంటి నాయకుడి దాంట్లో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అరవింద్ బాబు గారు కూడా ఆ కష్టపడే తత్వం ఉంది కాబట్టే విజయం సాధించగలిగారు. కాబట్టి పిల్లలందరూ కూడా అదే కష్టపడే తత్వాన్ని కనుక అలవర్చుకుంటే మీరు ఏదైతే కావాలనుకుంటారో అది తప్పక అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. చదివించడానికి చాలా మంది దాతలు ముందుకు వస్తా ఉన్నారు. అది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి. మీ చేయాల్సిందల్లా చదవటం ఒక్కటే. కాబట్టి ఇప్పటికే చాలా కాలాతీతం అయిపోయింది, ఎక్కువసేపు మాట్లాడటం భావ్యం కాదు. పిల్లలు, చిన్నపిల్లలు లంచ్ చేసే టైం కాబట్టి ఈ బుక్స్ పంపిణీ కార్యక్రమం ఇది నిరంతరం కొనసాగేటటువంటి ప్రక్రియ. ఎందుకంటే ఏమనుకున్నానంటే మనం తీసుకునేటటువంటి జీతంలో 10% ఈ విద్యాదానానికి ఖర్చు పెట్టాల. అంటే సుమారుగా ఇప్పుడు నాకు 10 లక్షలు జీతం తీసుకున్నాను అనుకోండి, 1 లక్ష రూపాయలు ఈ రకంగా పిల్లలకి స్కూల్స్కి ఖర్చు పెట్టాలనేటటువంటి నిర్ణయం పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అరవింద బాబు గారు కూడా ఆ కష్టపడే తత్వం ఉంది కాబట్టే ఉద్యోగం సాధించగలిగారు. కాబట్టి పిల్లలందరూ కూడా అదే కష్టపడే తత్వాన్ని కనుక అలవర్చుకుంటే మీరు ఏదైతే కావాలనుకుంటారో అది తప్పక అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. చదివించడానికి చాలా మంది దాతలు ముందుకు వస్తా ఉన్నారు. అదొక్కటే మీరు గుర్తుపెట్టుకోండి. మీ చేయాల్సిందల్లా చదవటం ఒక్కటే. కాబట్టి ఇప్పటికే చాలా కాలాతీతం అయిపోయింది, ఎక్కువసేపు మాట్లాడటం భావ్యం కాదు. పిల్లలు, చిన్నపిల్లలు లంచ్ చేసే టైం కాబట్టి ఈ బుక్స్ పంపిణీ కార్యక్రమం ఇది నిరంతరం కొనసాగేటటువంటి ప్రక్రియ. ఎందుకంటే ఏమనుకున్నానంటే మనం తీసుకునేటటువంటి జీతంలో 10% ఈ విద్యాదానానికి ఖర్చు పెట్టాల. అంటే సుమారుగా ఇప్పుడు నాకు 10 లక్షలు జీతం తీసుకున్నాను అనుకోండి, 1 లక్ష రూపాయలు ఈ రకంగా పిల్లలకి స్కూల్స్కి ఖర్చు పెట్టాలనేటటువంటి నిర్ణయం తీసుకున్నాను. అదే క్రమంలో జరుగుతుంది అనమాట ప్రతి సంవత్సరం. కాబట్టి ఇందాక మన అంగన్వాడీ టీచర్లు కూడా అడిగారు, మా స్కూల్లో కూడా పిల్లలు ఉన్నారండి కొంతమంది, వాళ్ళకు కూడా ఇవ్వండి అని. తప్పకుండా ఇస్తాము. ఈ స్కూల్లో పిల్లలకి ఇస్తున్నప్పుడు మీకు కూడా ఇస్తాము. అది అంటే నా దృష్టికి ఇందాక చెప్పారు కాబట్టి మళ్ళీ ఇవాళ కాకపోతే రేపైనా సరే మీకు కూడా పంపించేసి ఆ పిల్లలకు కూడా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
పర్సనల్గానే మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఎక్కువ సమయం లేదు కాబట్టి సభాముఖంగా అందరి సమక్షంలో చెప్తున్నానండి. ఈ బిల్డింగ్స్ చక్కగా ఏర్పాటు చేశారు, కాకపోతే ఇది కట్టించి 25 years అయినట్టుందండి. అయితే ఈ బిల్డింగు, ఆ బ్లాకు, ఈ బ్లాకు రెండు కూడా కారుతున్నాయండి. వర్షం వస్తే పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. అప్పుడు వేరే రూమ్కి షిఫ్ట్ చేసుకొని కొంచెం ఇరుక్కోవాల్సి ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదొకటి కొంచెం ఎవరైనా సరే ముందుకు వచ్చినా సరే, లేదా సార్ వాళ్ళైనా సరే ఆ సహాయం ఒకటి చేస్తే బాగుంటుందని మా వైపు నుంచి, మా పాఠశాల తరపు నుంచి నేను అడుగుతున్నాను. ఇంకొకటి, బాయ్స్ టాయిలెట్స్ లేక ఆల్రెడీ గోడలన్నీ కట్టేశారండి, అలా వదిలేశారు ఇక అట్లానే. ఈ బాయ్స్ టాయిలెట్స్ లేక పిల్లలు బయటికి వెళ్తున్నారు. ఈ రూట్లో ఎక్కువ పొలానికి వెళ్ళే రూట్ కాబట్టి ట్రాక్టర్లు ఎక్కువ తిరుగుతూ ఉన్నాయి. చిన్నపిల్లలు పరిగెత్తటం ఈ రోడ్డు మీద అటు ఇటు తిరగడం జరుగుతుంది. కాబట్టి ఒక చిన్న సజెషన్, అక్కడ ఒక చిన్న మార్పు చేస్తే టాయిలెట్స్ ఫెసిలిటీ ఉంటుంది బాయ్స్ కూడాను. అది మా సైడ్ నుంచి, మా పాఠశాల తరఫున మరి ఈ పాఠశాలకు సంబంధించి గ్రామస్తులు చాలా మంది సహాయం చేస్తారు. అది మేము వింటూనే ఉన్నాం ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడాను. నిన్ననే ప్రత్యక్షంగా చూసాము. మేము ఒక్కసారి అడిగిన వెంటనే బండారుపల్లి రామారావు గారు ట్రాక్టర్ పంపించి గ్రౌండ్కి ఆ గడ్డి అంతా కోయించడానికి సహాయం చేస్తారు. ఒక్కసారి మన పిల్లలందరూ కూడా క్లాస్ కొట్టండి అందరూ. ఇంకా మీకు ఏమైనా సహాయం కావాలన్నా ఇస్తా ఉన్నారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈనాటి ముఖ్య అతిథి శ్రీ ఎమ్మెల్యే గారు మేము అందరినీ కూడా పిల్లలందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలు మీరు బాగా చదువుకోవాలి, బాగా అన్నం తినాలి, మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలి. ఓకేనా? మరి ఈ కార్యక్రమానికి చేసిన స్కూల్ యాజమాన్యానికి, హెచ్ఎం గారికి, టీచర్లకి, మరి నాసరే మాస్టర్ గారికి, ఎంఈఓ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ స్కూలు నిజంగా చాలా బాగుంది, చక్కగా ఉంది. పిల్లలు కూడా ఉత్సాహంగా చదువుకోవడానికి ముందుకు రావడం జరిగింది. ఎవరు గొప్ప వాళ్ళు అవ్వాలన్నా కానీ గవర్నమెంట్ స్కూల్లో చదవాలి ఫస్ట్. ఏరా మీరు గొప్ప వాళ్ళు అవుతారు గ్యారంటీగా. మీరు ఇక్కడ కింద కూర్చొని మేము చెప్పేది మాట వింటున్నారు, ఒక ఎమ్మెల్యే చెప్పే మాట వింటున్నారు మీరు. నేను కూడా బాగా చదువుకోవాలి, డాక్టర్ అవ్వాలి, డాక్టర్ అలాగే ఎమ్మెల్యే అవ్వాలి మీరు అనుకోవాలి. అనుకుంటున్నారా? మీరా అనుకోండి, ఏ పర్వాలా, బాగా చదవండి ముందు, ఓ డాక్టర్ మంచి ఇంజనీర్ అవ్వండి. మీరు బాగా చదువుకోవడానికి మంచి మంచి స్కూల్స్ కట్టించారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా స్కూల్ కిట్స్ ఇవ్వడం జరిగింది, బ్యాగులు పుస్తకాలు అన్నీ ఇవ్వడం జరిగింది. బూట్లు ఏం రాలేదని చెప్పారమ్మా, వచ్చినాయమ్మా? షూ ఒకటి వస్తాయి కూడా ఇస్తారు. మీరు షూ వేసుకొని జాగ్రత్తగా పాదాలు రక్షించుకోండి, ఓకేనా? ఎక్కడా గొడవ చేయొద్దు, టీచర్ చెప్పిన మాట వినండి, టీచర్ గౌరవం ఇవ్వండి. మధ్యాహ్నం భోజనం బాగుంటుందా? బాగుంటుందిగా. బాగాలేకపోతే హెచ్ఎం గారికి చెప్పండి, కొంచెం సరి చేస్తారు, ఓకేనా? అదేవిధంగా మన పెద్దలు నాసే మాస్టర్ గారు మీ అందరికి కూడా పుస్తకాలు ఇస్తున్నారు, చక్కగా రాసుకోండి. హ్యాండ్ రైటింగ్ కానీ మర్చిపోకుండా రీరైటింగ్ అని రాయండి, డిక్టేషన్ రాసుకోండి. చిన్నప్పుడు మాకు ఒక పుస్తకం కూడా ఉండేది కాదురా. పుస్తకం కొనాలంటే పావలా కావాలి. ఒక పుస్తకం కొని వెళ్ళేవాళ్ళు అంతే, పుస్తకాలు ఉండేవి కదా అప్పుడు. అందరు కూడా.